ఏపీ పేపర్ మిల్ రిటైర్డ్ ఆఫీసర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని జనరల్ బాడీ సమావేశంలో సభ్యులు హర్షధ్వానాల మధ్య ఎన్నుకున్నారు. ఏపీ పేపర్ మిల్ రిటైర్డ్ ఆఫీసర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ general body meeting paper mill main gate ఎదురుగా గల కృష్ణసాయి కళ్యాణ మండపంలో ఆదివారం జరిగింది. ఈ సందర్భంగా పాత కమిటీ రద్దయి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరానికి నూతన కార్యవర్గాన్ని సభ్యుల హర్షధ్వానాల మధ్య ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా సిహెచ్వి రామరాజు, అధ్యక్షులుగా డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, సెక్రటరీగా ఎస్వివి రెడ్డి, ట్రెజరర్గా బి అప్పారావు, ఉపాధ్యక్షుడిగా పీబీఎస్ఆర్ భాస్కర శర్మ, ఎం భాస్కర్రావు, జాయింట్ సెక్రటరీలుగా ఎంఆర్ఎల్ శర్మ, సిహెచ్ఎస్ వీరభద్రరావు, ఏ శివప్రసాద్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా ఏఎస్ రంగనాథరావు, ఎన్ అప్పారావు, సిహెచ్వి ప్రసాదరావు, KS Patnaik, B Vani Shankar, G Ramakoteswararao, N V Ramana, B Nageswararao, N Suryachandreswararao, advisory committee మెంబర్లుగా ఎం శేష్బాబు, కేఆర్కేవి ఫణీందర్రావులు ఎన్నికయ్యారని నూతన సెక్రటరీ ఎస్వివి రెడ్డి చెప్పారు. అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఏపీ పేపర్ మిల్లులో ఆఫీసర్స్గా చేసి రిటైర్ అయిన తర్వాత సభ్యులు వేరే వేరే ప్రాంతాల్లో వారి కుటుంబ సభ్యులతో సెటిల్ అయినప్పటికీ కనీసం ఏడాదికి ఒక్కసారైనా ఇలా జనరల్ బాడీ మీటింగ్లో పాల్గొని సభ్యులందరూ కలిసి ఒకరి కుటుంబ విశేషాలు మరొకరు తెలుసుకోవడం సభ్యుల మనసుకి ఆహ్లాదాన్ని ఇస్తుందని అన్నారు.
రాజమండ్రి పేపర్ మిల్లో ఆఫీసర్స్గా పనిచేసి రిటైర్ అయిపోయినటువంటి paper mill ex officers association యొక్క మూడవ జనరల్ బాడీ సమావేశం పేపర్ మిల్ గేట్ ఎదురుగుండా ఉన్నటువంటి కృష్ణసాయి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి పేపర్ మిల్లో పనిచేసి రిటైర్ అయిపోయి అసోసియేషన్లో సభ్యులుగా ఉన్నటువంటి సుమారు ఒక డెబ్బై ఎనభై మంది ఆఫీసర్స్ ఈ సమావేశానికి హాజరవడం జరిగింది. ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పేపర్ మిల్లో పనిచేసి రిటైర్ అయిపోయిన ఆఫీసర్స్ అందరూ కూడా అరవై ఐదు ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు అలా వయసు వచ్చినాయి. వాళ్ళ పిల్లలు ఎక్కడో ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా, వేరు వేరు దేశాల్లో ఎక్కడెక్కడో దూరంగా ఉన్నారు. అందరూ కలిసి ఒక అసోసియేషన్గా ఉంటే ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ఒకరికొకరు సహకరించవచ్చు అనే ఉద్దేశంతో అసోసియేషన్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అసోసియేషన్ ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా చాలామంది ఈ అసోసియేషన్లో కూడా కొంతమంది ఆర్థిక ఇబ్బందుల వల్ల, ఆరోగ్యం వల్ల వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి ఆర్థికంగాను అన్ని రకాలుగాను సహాయం చేయడం జరిగింది. అలాగే కొంతమంది ఎవరైనా సిక్ అయిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు పరామర్శించి వాళ్ళకి ధైర్యం చెప్పడం కూడా జరిగింది.
మళ్ళీ బాడీ కూడా ఎన్నుకోవడం జరిగింది. కొత్త మెంబర్స్ కూడా చేర్పించడం జరిగింది.
పేర్లు చెప్పండి.
అలాగే పుష్కరాలకు కూడా ఇప్పుడు అందరూ కూడా ఒక యూనిటీగా కూడా ఇవన్నీ కూడా సౌకర్యాలు చేద్దాం అనే ఉద్దేశం మీద ఒక నిర్ణయం.
కొత్త బాడీ ఆఫీస్ బేరర్స్ చెప్పాడు పేరు
కొత్త బాడీ ఆఫీస్ బేరర్స్ ఏంటంటే మన గౌరవ అధ్యక్షులు రామరాజు గారు, అలాగే ప్రెసిడెంట్ గారు టీకే రెడ్డి శశిరెడ్డి గారు, అలాగే సెక్రటరీ గారు ఎస్విపి రెడ్డి గారు, తర్వాత ట్రెజరర్ పి అప్పారావు, తర్వాత జాయింట్ సెక్రటరీ ఎంఆర్ఎల్ శర్మ, అలాగే ఇంకొక జాయింట్ సెక్రటరీ.
గౌరవ అధ్యక్షుడు, ట్రెజరర్గా అప్పారావు.